హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం విజయానికి వెళ్ళే నిజమైన దారిని గురించి మాట్లాడుకుందాం. విజయం విజయం అనేది అందరికీ కావాలి. విజయాన్ని మనం అందరం కోరుకుంటాం. కానీ విజయానికి ముందుగా ఉండే దారి కష్టం. కష్టం అనేది లేకుండా విజయం అనేది రాదు. కష్టపడాలి, కష్టపడకుండా ఏదీ రాదు అని మన పిల్లలకి తెలియజేయండి. ఎవరో వచ్చి మీకు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టేస్తాము, కేవలం మీరు నమలడం ఒక్కటే అని చెప్తే నమ్మేయకండి. కష్టపడాలి, కష్టపడితేనే ఏదైనా వస్తుంది. ఆ కష్టపడిన దానికి విలువ ఉంటుంది అని మీ పిల్లలకి తెలియజేయండి. మనం ఒక విత్తనం నాటాలి, ఆ విత్తనానికి నీరు పోయాలి, పెంచాలి, కాయలు కాపించాలి, అప్పుడు మాత్రమే ఆ కాయలు మనం తినడానికి అర్హులము అని మన పిల్లలకి తెలియచేయండి. ఈజీగా వచ్చేది ఏది మన దగ్గర ఉండదు అని తెలియచేయండి. ఎలాగైతే ఆ మొక్కను పెంచేటప్పుడు ఆ మొక్క ఎండ, వాన, గాలి, చలి అన్నింటినీ తట్టుకుని ఏ విధంగా అయితే మనకి ఫలాలను ఇస్తుందో, అదేవిధంగా మనం విజయం సాధించేటప్పుడు, ఆ మార్గంలో ప్రయాణించేటప్పుడు ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కష్టాలన్నిటినీ జయిస్తేనే మనల్ని విజయం వరిస్తుంది అని మన పిల్లలకి తెలియచేయండి. కష్టానికి విజయానికి మూలం కష్టం అని తెలియచేయండి. చిన్న చిన్న స్టోరీస్ రూపంలో విజయాల గురించి, విజేతల గురించి, విజయ రహస్యాల గురించి మీ పిల్లలకి స్మాల్ స్మాల్ స్టోరీస్ రూపంలో మీ పిల్లలకి తెలియచేయండి. వాళ్ళ చిన్నపిల్లల మనసులో ఒక బీజం నాటండి. వాళ్ళు పెద్దయ్యి ఫలాలను ఇచ్చే టైంకి ఆ ఫలితాలను చూసి మీరు ఆనందించండి. ఇవేవి స్కూల్లో చెప్పరు, మనమే పేరెంట్స్గా మన పిల్లలకి నేర్పించాలి. ప్రజెంట్ పిల్లలు ఎదుర్కొన్న సమస్యలకు కారణం బహుశా పేరెంట్గా మనం ఇవి నేర్పకపోవడమే అనుకుంటా. అన్నీ షార్ట్ కట్స్ షార్ట్ కట్స్ ఎత్తుక్కుంటూ పిల్లలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. స్వామి వివేకానంద అన్నట్టు సహనం లేనివాడు ఎప్పటికీ విజయం సాధించలేడు. ఈ విషయాన్ని మన పిల్లలకి నేర్పించండి. చదువు పాఠం నేర్పి పరీక్ష పెడుతుంది, కానీ జీవితం పరీక్ష పెట్టి పాఠం నేర్పుతుంది అని మీ పిల్లలకి తెలియజేయండి. ఫర్ మోర్ పేరెంటింగ్ టిప్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.